హలో ఫ్రెండ్స్, హాయ్, నేను మీ ఎస్ఎస్వి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా పేరు పేరున కోరుకుంటున్నాను. ఏం లేదు ఫ్రెండ్స్, మీ ఆశ అందరి ఆశీస్సులతో ఎంకేఎం ప్రొడక్షన్లో భార్గవి రాజ్ కుమార్ ప్రజెన్స్లో రాబోతున్న చిరుగాలై వస్తా the wings are broken అనే మూవీకి మీ అందరి సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. ఈ నెల ట్వంటీ థర్డ్న టీడీపీ ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారి చేతుల మీదుగా పోస్టర్ రిలీజ్ అయితే చేయడం జరిగింది. ఇక director and heroine, editing, producers, co actors అందరూ చాలా బాగా వర్క్ చేశారు ఈ ప్రాజెక్ట్లో అయితే కనుక. షూటింగ్ టైంలో రైన్ రావడం, కొంచెము వర్క్ అనేది డిలే అవుతూ వచ్చింది. అయినా పర్లేదు, ఎక్కడా తగ్గకుండా అంతా షూటింగ్ అనేది సవ్యంగా జరుగుతూ వచ్చింది. సో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాం. కానీ నైట్ షూట్లో ఆ రోడ్ పైన అక్కడక్కడ కొంచెము డిలే కావడము, కొంచెం ప్రాబ్లమాటిక్గా ఇబ్బంది అయితే పడ్డాము. ఇంకా డైరెక్టర్ గణేష్ నా మిత్రుడు, క్రితంలో తను చేసిన రెండు ప్రాజెక్టులకు కూడా నేషనల్ అవార్డు రావడం అనేది విశేషం ఇక్కడ. సో గణేష్ అయితే చెప్పడం, ఆ డైలాగ్స్ కావచ్చు, ఈ విధంగా ఈ విధంగా షార్ట్ రావాలి సీను అంటే కనుక ఓకే, అదే విధంగా మనం కూడా చేసుకుంటూ వచ్చాము. సో అతని విషయం వరకు వస్తే కనుక ఏది కావాలో అది అతనే చెప్పేసి అతనే తీసేసుకుంటూ ఉంటాడు. అంటే ఈ అర్థమయ్యేటట్టు చెప్పి యాక్టింగ్ చేయించుకుంటాడు. Such a nice person. ఇంకా ఈ జన్మకిలా సాగిపోదుమా ఫస్ట్ షార్ట్ ఫిలిము, దాని తర్వాత నిన్న కళ్ళగాని నేడు సెలవని రెండో షార్ట్ ఫిలిము. సో ఆ రెండు ప్రాజెక్టులకి, ఆ రెండు ఫిలిమ్స్ కూడా నేషనల్ అవార్డు బెంగళూరు వేదికగా తీసుకోవడం జరిగింది. సో ఆ రెండింటి కూడా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా మన పర్ఫార్మెన్స్కి అయితే ఇది నా ఫస్ట్ షార్ట్ ఫిలిము. ఇందులో మా రోల్ కొంచెం హై, ఒక మినిస్టర్ అల్లుడు, గట్టి రోలే అయితే సింగిల్ టేక్లో ఇచ్చి పడేసినాం. అయితే యాక్టింగ్ పరంగా కానీ దేని పరంగా అయినా కూడా చాలా బాగా రావడం అయితే జరిగింది. ఆ హీరోయిన్ సహకరించడం కానీ, కో యాక్టర్స్ కానీ, ఇంకా ప్రొడ్యూసర్సు ఎక్కడా డబ్బు విషయంలో తగ్గకుండా చాలా బాగా అయితే అనుకున్న అనుకున్నట్టుగా సాధించుకున్నాము. నెక్స్ట్ కూడా ఈ ట్రైలర్ నెక్స్ట్ డిసెంబర్లో రిలీజ్ చేయాలని ప్లానింగ్ ఉంది. సో మీ ముందరికి ఎంత వీలైనంత తొందరగా మూవీ అయితే తీసుకురావడానికి శాయశక్తులా ప్రయత్నిస్తున్నాము.
ఇంకపోతే కథ విషయానికి వస్తే గనక నేటి సమాజంలో మహిళలకు కావచ్చు, ఆడపిల్లలకు కావచ్చు జరిగే అన్యాయాలు, వాటికి ధీటుగా ఆ ఆడబిడ్డలు ఏ విధంగా ఎదుర్కొంటారు అనే అంశం పైన కథ చాలా చక్కగా వివరణాత్మకంగా వివరించడం అయితే జరిగింది. అండ్ సినిమా మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఎస్పెషల్లీ లేడీస్కి. లాస్ట్ మూవీకి అయితే కనుక చాలా వరకు కామెంట్స్ కానీ మెసేజెస్ కానీ లేడీస్ వైపు నుంచి వచ్చింది కాబట్టి లేడీ ఓరియంటెడ్ కావచ్చు, లేడీస్కి సంబంధించిన ఫిలిం తీయాలని గణేష్ చాలా రోజుల నుంచి ఆ కథ రాసుకోవడము, దాని పరంగా దానికి సంబంధించి ఏ విధంగా ఏ షాట్ ఏ విధంగా వస్తుంది, ఎవ ఏ క్యారెక్టర్స్ అయితే బాగుంటాయి, ఎవరు బాగా చేయగలరు అని చెప్పి ఆ హీరోయిన్ అఖిల అనే ఆమెని హైదరాబాద్ నుంచి తెప్పించి ఇక్కడ షూట్ చేయించడం జరిగింది. మీ అందరి సపోర్ట్ కావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. మన ఫాలోవర్స్ కావచ్చు, మీ యొక్క హెల్ప్ ఏంటంటే మీరు చూసే ఈ వీడియోని ఇంకో పది మందికి షేర్ చేయండి. ఫేస్బుక్లో కావచ్చు, మీకు సోషల్ మీడియాలో ఎక్కడైనా మీరు షేర్ చేసి సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే మనకు డిసెంబర్లో ప్లాన్ చేశాము. మ్యాక్సిమం జనవరిలో కావచ్చు మూవీ కూడా రిలీజ్ అవుతుంది. సో తొందరగానే రిలీజ్ చేయాలని మేమైతే చాలా సాయశక్తులా ప్రయత్నిస్తున్నాము. సో మీ ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, అందరికీ ఈ విషయం తెలియజేసి మా ఈ సినిమాకి మంచి సపోర్ట్ తీసుకొస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ప్రతి ఒక్కరికి షేర్ చేసే వాళ్ళకి, అంటే మనము డైరెక్ట్గా చూడకపోయినా కూడా ప్రత్యక్ష సాయము పరోక్ష సాయం అనేది ఉంటుంది కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ పేరు పేరున ప్రతి ఒక్కరికి షేర్ చేసి ఈ సినిమాని జయప్రదం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thank you.